దాదాపుగా నెల రోజుల నుంచి కళాకారులు కష్టపడి ఆ వీరబ్రహ్మం గారి ఆటను నేర్చుకొని ఈరోజు మన ముందు ప్రదర్శించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కళాకారులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి యువకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. నిజంగా ఇలాంటి ఆటలను ప్రోత్సహించాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. మన పూర్వకాలంలో చూసుకున్నట్లయితే యక్షగానం కానీ చాలా ఆటలు, అప్పుడు సినిమాలు లేవు, టీవీలు లేవు, ఓన్లీ రేడియోలు ఉంటుండే. ఆ రేడియోలు వచ్చిన తర్వాత మెల్లమెల్లగా టీవీలు, సీరియల్ అయినాయి. మీ అందరికీ తెలుసు, అంటే మాకు తెలియదు కానీ మీ చిన్నప్పుడు ఇటువంటి ఆటలు సంవత్సరానికి రెండు, మూడు ఎక్కువ ఆడతారు. కానీ ఇప్పుడు ఆటలు ఆడాలంటే ఎవరు ముందుకు వస్తలేరు. ఒక మొహమాటం, అరే నేను పోయి ఆడితే ఏమైనా అంటారేమో, ఏమైనా చేస్తారేమో, బాగుంటుందో అని కొంచెం మొహమాటం పడి చాలా మంది చాలా ఊర్లో ఈ ఆటలు బంద్ చేశారు. కానీ మన కప్పర్లి గ్రామంలో అందరూ కూడుకొని ఆట ఆడాలి, కంపల్సరీ, కంపల్సరీ నేర్చుకోవాలనే ఉద్దేశంతోన అందరు నిజంగా చాలా సంతోషం అవుతుంది. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండి, నేను బావి కాడికి వచ్చినా, చేల కాడికి వచ్చినా, మళ్ళా అరే 9 అవుతుందంటే సరే, ఆ ఎలక్షన్ తిరుగుతుంటే కూడా 9 అవుతుంది, ఎలక్షన్ బంద్ చేసి, 8:30 బంద్ చేసి 9 గంటలకు మళ్ళా గుడికాడ నేర్చుకున్నారు. చాలా సంతోషం నాకు. అంటే నాకు తోచిన సహాయం మేము చేసినాం. ఈ సహాయం ఆ వీరబ్రహ్మం గారు ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా మీకు మీ ఆశీస్సులు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఆటకు ఆలస్యమైంది కాబట్టి మీ దయ ఎల్లవేళలా మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా.
జై సద్గురు మహారాజ్.